ఎంఆర్ ఎస్టేట్స్ మరియు projects private limited, Srinidhi H R T, Kankipadu, Vijayawada. Venture చుట్టూ ఉన్న ముఖ్యాంశాలు: విజయవాడ - మచిలీపట్నం ఆరు లేన్ల ఎక్స్ప్రెస్ హైవే సమీపంలో వంద మీటర్ల రహదారికి ఆనుకొని ఈ ప్రాజెక్ట్ అభివృద్ధి చేయబడుతోంది. ఇళ్ళు మరియు విల్లాల నిర్మాణానికి అనువైన స్థలము. వేగంగా అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరంతో విలీనం అయిన కంకిపాడు సమీపంలో విజయవాడ తూర్పు బైపాస్ లోపల ప్రాజెక్ట్ అభివృద్ధి చేయబడుతోంది. విజయవాడ బెంజి సర్కిల్ నుండి పదిహేను కిలోమీటర్స్ దూరంలో, విజయవాడ విమానాశ్రయానికి పది కిలోమీటర్స్ దూరంలో, ప్రముఖ విద్యాసంస్థలు, ఆసుపత్రులు, బస్ స్టేషన్ మరియు రైల్వే స్టేషన్లకు సమీపంలో. వెంచర్ ఫీచర్లు: వంద శాతం వాస్తు, స్పాట్ రిజిస్ట్రేషన్, నలభై అడుగుల థార్ రోడ్లు, అవెన్యూ ప్లాంటేషన్, విద్యుత్ మరియు వీధి దీపాలు, భూగర్భ drainage, over head water tank ద్వారా ప్రతి ప్లాట్కు ట్యాప్ కనెక్షన్ అందించడం ద్వారా మంచి నీటి సరఫరా. వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్, పిల్లల పార్క్, ప్రవేశ మరియు ప్రధాన ద్వారం. gatedcommunity ప్రాజెక్ట్. ఇప్పుడే బుక్ చేసుకోండి. ఏడు ఏడు రెండు తొమ్మిది తొమ్మిది నాలుగు ఏడు తొమ్మిది తొమ్మిది తొమ్మిది.